హాయ్ అండి, welcome back to my channel Chandrachiliveru అండి. ఈరోజు అయితే నేను ఒక స్వీట్ ఐటమ్ అయితే ప్రిపేర్ చేశాను అండి. ఆల్రెడీ తమ్మేలు అయితే చూసుంటారు కదా మీరు. కొత్త రెసిపీ అయితే ఏం కాదండి, అందరూ చేసేదే. కాకపోతే నేనైతే కొత్తగా ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలా బాగా కుదిరిందండి. అందుకోసమే మీతో షేర్ చేసుకోకుండా ఉండలేకపోయాను అనమాట. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
ముందుగా అయితే వెడల్పాటి కళాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ అయితే వెలిగించుకున్నానండి. ఇంకా కళాయి వేడెక్కింది. ఇందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నాను. ఈ రెసిపీకి అయితే నెయ్యినే వాడాల్సి ఉంటుంది అన్నమాట. ఇంకా నెయ్యి అయితే కరిగిపోయింది. ఇందులో కొబ్బరి తురుము అనమాట. మిక్సీలో పట్టుకున్న కొబ్బరి తురుముని అయితే వేసి ఫ్రై చేయబోతున్నాను. ఇంకా వీడియోలో బౌల్ చూసారు కదా, ఈ బౌల్తో 2 బౌల్స్ కొబ్బరి తురుము అయితే తీసుకున్నాను నేను. నెయ్యిలో వేసి ఇంకా ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇది ఫ్రై చేసేటప్పుడు మాత్రం స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూనే ఉండాలి. కొంచెం కూడా ఆపకూడకుండా మనం గరిటెతోటి కలుపుతూ ఫ్రై చేస్తూనే ఉండాలి. ఎందుకంటే కొబ్బరి తురుము అనేది ఇంకా అడుగంటిపోతే మాడిపోతే మాత్రము ఈ రెసిపీ అనేది టేస్ట్ అంతా పోతుందన్నమాట. అందుకోసం అయితే మనము కదుపుతూనే ఒక 5 or 6 minutes వరకు నెయ్యిలో ఫ్రై చేస్తూ ఉండాలి. ఇంకా ఇదైతే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసి ఇంకా అదే బౌల్ మళ్ళీ స్టవ్ మీద పెట్టి అందులో 1 బౌలు బెల్లం వేసి అందులో ఒక టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ అయితే వాటర్ పోసి బెల్లం అయితే కరగబెడుతున్నాను అనమాట. ఇంకేంటంటే 2 బౌల్స్ మన కొబ్బరి తురుము తీసుకున్నాను కదా, ఇంకా 1 బౌల్ అయితే బెల్లం తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మామూలుగా అయితే బాగా ఎక్కువ మరీ ఓవర్గా స్వీట్ తినే వాళ్ళైతే 1.5 బౌల్ తీసుకోవాల్సి ఉంటుందండి. బట్ అంత అయితే కొంచెము ఎక్కువ అవుతుందేమో అనిపించింది. అందుకోసం అయితే నేను 1 బౌలు తీసుకున్నాను అనమాట బెల్లం తురుము. ఇంకా బెల్లం అయితే కరిగిపోయి చూసారా, ఇంకా ఇలా పొంగుకు రావాలన్నమాట. ఫస్ట్ ఇలా బుడగలు బుడగలుగా వచ్చి ఇంకా ఇలా నురుగు వస్తుంది కదా. ఈ టైంలో ఏంటంటే మనము కొబ్బరి తురుము వేయించి పెట్టుకున్నాం కదా, నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని మళ్ళీ ఈ పాకంలో వేసేయాలి అనమాట. పాకం ఏం కాదండి, పాకం ఏం రానవసరం లేదు. జస్ట్ బెల్లం కరిగిన తర్వాత కొంచెం నురుగా వచ్చే వరకు ఆ బెల్లాన్ని అయితే వేడి చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ కొబ్బరి తురుముని అందులో వేసిన తర్వాత మాత్రం స్టవ్ని సిమ్లో పెట్టడం మస్ట్ అండి. ఇంకా ఈ వంట మొత్తం సిమ్లో పెట్టే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా చూడండి, మొత్తం కలుపుతూనే ఉండాలి గరిటెతోటి. ఇంకా మనం ఆపకుండా, మన చెయ్యి ఆగకుండా గరిటె తీసుకొని ఇంకా కలుపుతూనే ఉండాలి అన్నమాట.
ఇలా ఒక 5-6 నిమిషాల పాటు ఇంకా గరిట తోటి కలుపుతూనే ఉండాలి, అస్సలు ఆపకూడదండి కలపడం అనేది. మాడిపోతే మాత్రము ఈ రెసిపీ అనేది మొత్తము ఖరాబ్ అయిపోతుంది. ఇంకా మనమైతే స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఇంకా ఉండ వచ్చే వరకే అనమాట. పాకం అనేది ఆ బెల్లము కొబ్బరి అనేది బాగా పాకం లాగా వచ్చే వరకు కలపాలి. ఒకసారి బెల్లాన్ని ఇలా లోపల నుంచి తీసుకోవద్దండి, కాలుతుంది. పైనుంచే తీసుకొని ఒకసారి ఇట్లా ఉండలాగా చేసి చూడాలి. ఇంకా అవ్వలేదండి, నేను చూసాను కదా ఇప్పుడు ఇంకా అవ్వలేదనమాట. అంటే విడిపోతుంది. విడిపోతుంది అని అంటే ఇంకా బెల్లము అనేది ఆ కొబ్బరికి ఇంకా పట్టలేదనమాట. ఇంకా అలా పట్టే వరకు మళ్ళీ కలుపుతూనే ఉండాలి, అస్సలు వదలొద్దు. చూసారా, మనకి మొత్తం కూడా ఆ గిన్నెకు సపరేట్ అవుతూ వస్తుంది మొత్తం అది కూడా. మళ్ళీ ఒకసారి అయితే చూడండి వీడియోలో నేను ఎలా చేస్తున్నానో. కొంచెం తీసుకొని ఆ ఉండలాగా అవుతుందేమో అని చూస్తున్నాను. ఇంకా చూడండి మళ్ళీ ఇక విడిపోతుంది. అందుకోసమని మళ్ళీ ఇంకా కొంచెం సేపు ఫ్రై చేయాల్సి ఉంటుందన్నమాట. ఇంకా మళ్ళీ కూడా మళ్ళీ గరిట పెట్టి ఇంకా కలుపుతూనే ఉన్నాను చూడండి. ఇంకా ఇదైతే కొంచెం కష్టంగానే అనిపించిందండి, ఎందుకంటే చెయ్యంత ఇంకా కొంచెం కూడా ఆపొద్దు, మాడుతుందేమో అని కలుపుతూనే ఉండాలి కదా. ఈ రెసిపీకి మాత్రము ఈ టైంలో కొంచెం కష్టంగా అనిపిస్తుందండి. ఇంకా ఇలా కలుపుతూనే ఉండాలి కదా, ఇదే కష్టం అండి. ఇంకా తర్వాత అంత ఈజీగానే ఉంటుంది అనమాట. ఇంకా మళ్ళీ ఒకసారి అయితే నేను చూడండి కొబ్బరి కూరని మళ్ళీ చేతిలోకి తీసుకొని ఇలా ఇలా కదుపుతూ ఉంటే హ్యాండ్ని లడ్డులాగా కడుతుంది చూడండి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇంకా మళ్ళీ ఇంకా ఇలా చేతిని ఇలా ఇలా అంటేనే ఉండలాగా తయారవుతుందన్నమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకి వచ్చేసింది అనమాట ఇది. ఇంకా ఇప్పుడైతే మనము ఇందులో ఇంకొకటి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఏలకుల పొడి అండి. ఇప్పుడు లడ్డూలు మనకి మంచి స్మెల్ రావాలంటే అది కంపల్సరీ కదా. ఇప్పుడైతే 1 టేబుల్ స్పూను నేను యాలకుల పొడిని యాడ్ చేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు అయితే మళ్ళీ ఫ్రై చేశాను అనమాట. ఆ పొడి అనేది అంతా పట్టాలి కదా. ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి.
ప్రిపేర్ అయిపోయిన కొబ్బరి కూరనైతే నేను స్టవ్ నుంచి దింపేసుకొని ఇంకా కింద పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం చల్లగా కావాలి, మరీ చల్లగా కావద్దు, మరీ వేడిగా కూడా ఉండొద్దు అనమాట. కొంచెం గోరువెచ్చగానే ఉన్నప్పుడు మనం ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి అంతా దగ్గరికి అంటున్నాను చూడండి. ఇంకా కళాయిలో మొత్తం కూడా దగ్గరికి అయిపోతుంది చూసారా. ఇంకా ఇలా అప్పుడు గోరువెచ్చగా ఉందండి. ఇంకా ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే కొంచెము నెయ్యిని చేతికి అప్లై చేసుకొని ఇప్పుడు లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, మనం హ్యాండ్తో ప్రెస్ చేయకుండానే లడ్డూలు మనం ఇలా ఇలా అంటుంటేనే ఎలా అవుతున్నాయో, పాకం అనేది అలా రావాలి అనమాట. చూసారా, నేను కొంచెం కూడా అడుగు అంటకుండా ఇంకా సిమ్లో పెట్టి చాలా ఓపికతో చేసే వంట అనమాట. ఇంకా ఇదైతే మాత్రము ఇంకా సూపర్ టేస్ట్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. కొంచెం ఓపిక ఉండాలి. ఇంగ్రీడియంట్స్ అనేవి కూడా చాలా తక్కువ అనమాట. ఇంకా నేను వినాయక చవితికి మేము వినాయకుడిని 11 రోజులు పెట్టాం కదా.
ఇంకా కొబ్బరిలన్నీ అలాగే ఉన్నాయి. ఇంకా దేవుడి ప్రసాదం కదా, వేస్ట్ చేయకూడదు అని చెప్పేసి నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. లడ్డూలన్నీ ఇటు చిన్నగా కాకుండా అటు పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్టేశానండి. ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా కుదిరింది. ఇంకా స్వీట్ కూడా సరిపోయిందండి. బాగా స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్ అండి, సీ you next video అండి.